ఇక తిరుపతి జిల్లా చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిని సిట్ అధికారులు విచారించారు. ఎస్వీ యూనివర్సిటీ పిఎస్ లో 2 గంటలకు పైగా విచారణ కొనసాగింది. కేసుకు సంబంధించిన అంశాలను సిట్ అధికారులకు క్షుణ్ణంగా వివరించారన్నారు పులివర్తి నాని. విచారణలో ఘటనకు ముందు తర్వాత జరిగిన విషయాలు సిట్ అధికారులు అడిగారని ఆయన తెలిపారు. దాడికి సంబంధం లేని ముగ్గురిని అరెస్ట్ చేశారని తెలిసిందని, దాడి వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తులను శిక్షించాలని కోరానన్నారు పులివర్తి నాని.
సిట్ అధికారి గారిని కలిసాము.
అవునా?
కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగింది అని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
అవునా?
ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సార్. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తెత్తుకుని కొడతా ఉంది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, ఇక్కడ ఎడ్జ్లో తగిలింది, ఇక్కడ రాసుకోబడింది, ఇక్కడ దెబ్బ పడింది, ఇక్కడ తగలేదంటే పోయి ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తారు. దానిపైన నేను ఎక్కువ మాట్లాడదలుచుకున్నాను.
విచారించారు.
అదే సిట్ అధికారి గారిని కలిసాము.
అవునా?
కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి, మా డౌట్స్ జరిగింది, ఏమేమి జరిగింది, జరిగిన ఇన్సిడెంట్ ముందు జరిగింది, తర్వాత ఏమేమి జరిగింది అని కూడా లెటర్ రూపాన్ని మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
అవునా?
ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సార్. దానిపైన కూడా చెప్పాము. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్, మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ గారికి కూడా ఇవ్వటం జరిగింది. విజువల్స్ ఉంది, సుత్తెత్తుకుని కొడతా ఉంది, నేను దిగింది ఉంది. సుత్తితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, మరి పులివర్తి నానికి అయితే సిట్ అధికారులు విచారించినట్టుగా తెలుస్తోంది. కేసుకు సంబంధించిన అంశాలను పులివర్తి నాని సిట్ అధికారులకు క్లుప్తంగా చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
అమూల్య, ఇప్పటికే చూసాము మనం ఏదైతే పోలింగ్ ప్రక్రియ అనంతరము చంద్రగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఘర్షణ వాతావరణం, ఈ యొక్క పద్మావతి మహిళా యూనివర్సిటీ వద్ద జరిగినటువంటి ఘర్షణ వాతావరణము దాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పటికే ఏసీ దీని మీద సిట్ అధికారులు కూడా నియమించి దాదాపు 3 రోజులు అయింది. దీని మీద పూర్తిగా విచారణ కొనసాగించాలని కూడా తెలపడం జరిగింది. అయితే ఈ యొక్క టీము దీనికి సంబంధించి అటు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని పైన దాడి పాల్పడినటువంటి వారి వైసీపీకి సంబంధించినటువంటి వారిని ఆరోపణలు జరిగాయి. అలాగే దానికి సంబంధించినటువంటి విజువల్, సీసీ ఫుటేజ్ అనేది ఉన్నప్పటికీ సిట్ దీనిపైన పూర్తి విచారణ చేశారు. అయితే మొదట మహిళా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ లో అక్కడ ఉన్నటువంటి సిఐని విచారించి అనంతరం మాకు ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ కాపీ కావచ్చు, ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చూడటము, అలాగే ఈ యొక్క సంఘటన జరిగినటువంటి ప్రదేశానికి చేరుకుని మహిళా యూనివర్సిటీ వద్ద ఎక్కడెక్కడ ఏ మారణాయుధాలు లభ్యమయ్యాయి, ఎలా గొడవలు జరిగాయి అనేటువంటి విషయాలు కూడా క్షుణ్ణంగా తెలుసుకుని ఆ ప్రాంతం అంతా కూడా పరిశీలించారు. అనంతరము కూచువారిపల్లి, రామిరెడ్డి గారిపల్లి, పులివర్తి గారిపల్లి ఈ మూడు ప్రాంతాల్లో ముందు రోజు గొడవలు జరగడంతో అక్కడ చేరుకుని అక్కడ కూడా పూర్తిగా విషయం తెలుసుకున్నారు. అలాగే వైసీపీ సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గన్మ్యాన్ ను విచారించారు. అలాగే అక్కడ ఏదైతే కూచువారిపల్లిలో చంద్రశేఖర్ అనేటువంటి సర్పంచ్ పై దాడి చేసి వాళ్ళ ఇల్లు దగ్ధం చేశారు. దానికి సంబంధించి గ్రామస్తుల దగ్గర కూడా పూర్తి దర్యాప్తు చేసి అక్కడ వాళ్ళ దగ్గర వివరణ కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో యూనివర్సిటీ క్యాంపస్ కు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నానిని అక్కడ పిలిపించి ఆయన విచారణ కొనసాగించారు. అయితే దాడి ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ మీ దగ్గర ఏమున్నాయి అనేటువంటి, ఎందుకంటే అక్కడ సీసీ ఫుటేజ్ ఏమీ లేకపోయినప్పటికీ కేవలం పులివర్తి నాని కారుకి ముందు వెనకాల అమర్చినటువంటి కెమెరాలను రికార్డు చేసి ఆ యొక్క రికార్డులను సీడీ రూపంలో పోలీసులకు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ విజువల్స్ ని బట్టి నిందితులను కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా తిరిగి సిట్ అధికారులకు ఆయన ఇవ్వడం జరిగింది. అయితే ఈ ముందస్తు ఇక్కడ దాడి జరగక ముందుగా ఒక వీళ్ళంతా కూడా మద్యం సేవించి వచ్చారని ఆ యొక్క పరిస్థితి అయితే ఉంది. అవి అన్ని కూడా సిట్ అధికారులు అక్కడ పోలీసుల దగ్గర కూడా తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం నానికి సంబంధించినటువంటి కోణంలో అన్ని విధాల అతను ఇచ్చినటువంటి వివరణ తీసుకున్నారు, ఎవిడెన్స్ తీసుకున్నారు, సంఘటనా స్థలంలో ఏ విధంగా జరిగిందనేటువంటి విషయం కూడా తెలుసుకున్నారు. ఇవన్నీ కూడా ఐజీ గారికి సబ్మిట్ చేసి దీని మీద పూర్తి వివరణ ఇవ్వనున్నారని కూడా తెలిపారు సిట్ అధికారులు. అమూల్య,
సుధీర్, ఇప్పుడు చూసినట్టయితే పోలీసులు దాడికి సంబంధం లేని ముగ్గురిని అరెస్ట్ చేశారని పులివర్తి నాని అయితే చెప్పడం జరిగింది. అంటే దీంట్లో నిజమెంత ఉందంటారు? నిజంగానే ముగ్గురిని దాడికి సంబంధం లేని ముగ్గురిని అరెస్ట్ చేశారా పోలీసులు?
అయితే ఈ పులివర్తి నాని పైన దాడి కేసులు దాదాపు 13 మందిని నిందితులుగా గుర్తించి వీళ్ళని రిమాండ్ కూడా కడప జైలుకి తరలించడం జరిగింది. అయితే ఇందులో ముగ్గురు తిరుమలలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా తెలిసింది. వాళ్ళకి సంబంధించి ఒక వ్యక్తి అక్కడ ఈ యొక్క టిఫిన్ అమ్ముకునేటువంటి వ్యక్తి, మరొకడు డ్రైవరు, ఇంకొకరు కూలి పని చేసుకునేటువంటి ముగ్గురిని అక్కడ పలు కేసుల్లో అలిపిరిలో కేసులో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ యొక్క కేసులో పెట్టారని వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు తల్లిదండ్రులంతా కూడా నాని దగ్గరికి రావడము, అలాగే పోలీసుల దగ్గరికి కూడా వెళ్ళారు. పోలీసులు ప్రస్తుతానికి ఈ యొక్క సిట్ అధికారుల ఇందులో ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని కలిసేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు వాళ్ళతో కలవనున్నారని తెలపడం జరిగింది. అయితే పులివర్తి నానిని వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసి మా వాళ్ళు ఆల్రెడీ అదే రోజు ఇంకో గొడవల కేసులో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది, బయట ఉన్నారు. పోలీసులు కూడా కొంచెం వీళ్ళని భయపెట్టారని ఈ కేసులో ఇరికిచ్చారని కూడా వాళ్ళ తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా సిట్ అధికారులకి ఒక్క విషయం కూడా నాని తెలపడం జరిగింది. దీని మీద కూడా విచారణ కొనసాగించి పూర్తి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఐజీ గారు ఈ యొక్క అంశం మీద వివరణ ఇవ్వనున్నారు. అమూల్య,
సుధీర్, మరి చూసినట్టయితే TDP MLA candidate Pulivarthi Nani పైన జరిగిన దాడికి సంబంధించి టీడీపీ నేతలు ఎవరైనా స్పందించారా? మరి దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
దాడి జరిగినటువంటి అరగంటలో ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి తిరుపతి పార్లమెంటు అధ్యక్షుడు నరసింహ యాదవ్ కావచ్చు, అలాగే తెలుగు యువత నాయకుడైనటువంటి జేబీ శ్రీనివాసు, అలాగే కడియం రమణ, ఇక పద్మావతిపురం సంబంధించినటువంటి నాయకులు వీరపల్లి గణపతి నాయుడు, సునీల్ చౌదరి వీళ్ళంతా కూడా అక్కడ చేరుకున్నారు. అలాగే తిరుపతి టౌన్ లో ఉన్న వాళ్ళు చేరుకున్నారు. అలాగే ఇక తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఆరణి శ్రీనివాసు ఆయన కూడా చేరుకొని అలాగే ఈయన పరామర్శించడానికి ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ఇక జిల్లాలో తీసుకున్నట్టయితే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, అలాగే పూతలపట్టు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అందరూ కూడా చేరుకున్నారు. పూర్తిగా మద్దతు ఉంటామని, తన ఆరోగ్యాన్ని మెరుగైనటువంటి వైద్యం అందించాలని కూడా డాక్టర్లతో మాట్లాడడం జరిగింది. స్విమ్స్ హాస్పిటల్ ప్రస్తుతానికి డిశ్చార్జ్ అయ్యి ఇంట్లో రెస్ట్ తీసుకున్నటువంటి పులివర్తి నానిని నిన్న రాత్రి 10:30కి సిట్ అధికారులు విచారణ పేరుతో పిలిపించి పూర్తి వివరణ తీసుకున్నారు. అమూల్య,
ఇప్పుడు సిట్ అధికారులు అయితే జరిపిన 2 గంటల విచారణలో పులివర్తి నాని అయితే ఘటనకు ముందు, ఘటన తర్వాత జరిగిన పూర్తి వివరాలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ సిట్ విచారణ ముగిసినట్టేనా, లేకపోతే మళ్ళీ విచారించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతానికి ముగిసినట్టు నైట్కి, ఎందుకంటే చివరిగా నాని, ఎందుకంటే బాధితులుగా ఉన్నటువంటి నాని వివరణ చివరిగా తీసుకోవాలన్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా ఎవిడెన్సులు, పోలీసులు ఇచ్చినటువంటి ఆధారాలు, అలాగే అక్కడ సంఘటన ఘటనా స్థలంలో జరిగినటువంటి ఎవిడెన్సులు, ఆ యొక్క ఎక్కడైతే జరిగిందో ఆ యొక్క సీన్ మొత్తం కూడా చూడటము, ఇవన్నీ చేసిన తర్వాత ముందు రోజు జరిగినటువంటి గొడవల ఘర్షణ వాతావరణం అసలు ఎందుకు మొదలైంది అనేటువంటి నేపథ్యంలో కూచివారిపల్లికి, పులివర్తిపల్లికి, రామిరెడ్డిపల్లికి చేరుకోవడం జరిగింది. ఎందుకంటే ముందు రోజు రాత్రి అక్కడికి వెళ్ళినటువంటి తెలుగుదేశం సంబంధించినటువంటి సర్పంచ్ పై దాడి చేసి ఇల్లు కూడా దగ్ధం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. వైకాపాకి సంబంధించిన వాళ్ళు వీళ్ళకి మద్దతుగా నిలబడడానికి పులివర్తి నాని కొడుకు వినీల్ అక్కడికి చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత రెండు వర్గాల మధ్య ఘర్షణతో వాతావరణం నెలకొనడంతో
Right
Vaikapa సంబంధించినటువంటి అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని తన బాడీ గార్డ్స్ బయట ఇంకో ఇతర ప్రదేశానికి తరలించారు. సో ఈ యొక్క అంశం మీద నుంచి ఇవన్నీ కూడా ప్రారంభమైంది కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ అనేది జరిగింది. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి వివరణ ఐజీ గారు ఇవ్వనున్నారు.
thank you for the updates Sudheer Reddy.